భారత విప్లవోద్యమ నేత ప్రతిఘటన పోరాట యోధుడు సిద్దాంతకర్త కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి నలభై ఒకటో వర్ధంతి సభ జయప్రదం చేయాలని కోరుతూ ఈ రోజు గోదావరి కానీ ఐఎఫ్టీయు కార్యాలయంలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది ఈ సందర్భంగా ఐకృష్ణ మాట్లాడారు భారతదేశంలో నూతన ప్రజాస్వామిక విప్లవం విజయవంతం చేయడానికి ఇది పురోగమింపజేయడానికి కామ్రేడ్ సిపి తన కాలమంతా కృషి చేశాడని ఆయన నుండి మనం చాలా నేర్చుకోవాల్సి ఉందని ఆయన ప్రబోధించిన లోతైన అవగాహనను ఆయన సాహసోపేతమైన ఆచరణను మనం నేర్చుకోవాలని పిలుపునిచ్చారు రైతాంగం విద్యార్థులు మేధావులు కార్మిక కక్ష ఐక్యతతో సాధించాలని భారత విప్లవ నేత భారత విప్లవ నేతల్లో ఒకరైనటువంటి అగ్రగణ్యులు గోదావరిలో ప్రతిఘటన పోరాట శిల్పి నిర్మాత అయినటువంటి సిపిఐఎంఎల్ పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి అయినటువంటి కామ్రేడ్ పుల్లారెడ్డి వర్ధంతి ఈ నెల పన్నెమ్ తేదీన హైదరాబాద్లో జరగబోతుంది ఆ వర్ధంతి సందర్భంగా చంద్ర చంద్రపుల్లారెడ్డిపై రాసినటువంటి ఒక బుక్ను విడుదల చేయడం జరుగుతుంది ఈ సందర్భంగా దేశంలో భూమి కోసం ముక్తి కోసం విముక్తి కోసం నాటి నక్సల్బరి శ్రీకాకుళం గోదావరిలో పోరాటాల నుంచి నేటి వరకు కూడా కొనసాగుతున్నటువంటి ఉద్యమాలు ఉద్యమ చరిత్ర చంద్రపుల్లారెడ్డి జీవితము త్యాగం అంతా కూడా ఆవిష్కరించ చేయబడుతుంది కనుక కార్మికులంతా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున హైదరాబాద్లో జరిగేటువంటి సభకు వచ్చి జయప్రదం చేయాలని సిపిఐఎంఎల్ డెమోక్రసీ కమిటీ విజ్ఞప్తి చేస్తుంది ఈ ప్రాంత ప్రజలకు కార్మిక వర్గానికి